హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అభి. మీరు చూస్తున్నారు Abhi Unfold. మీరందరూ చాక్లెట్ తిని ఉంటారు. నేను కూడా చాలా ఇష్టంగా తింటాను. కానీ ఒక చిన్న విషయం ఎప్పుడైనా గమనించారా? మనం తినే చాక్లెట్ బార్పై చిన్న చిన్న గీతలు లేదా బాక్సులు ఎందుకుంటాయో ఎప్పుడైనా ఆలోచించారా? అది కేవలం డిజైన్ కోసమేనా? అసలు ఆ గీతలు వెనుక ఉన్న అసలైన కారణం ఏంటి? ఈరోజు మనం అభి అన్ఫోల్డ్లో ఈ రహస్యాన్ని అన్ఫోల్డ్ చేద్దాం. చాక్లెట్ బార్లపై గీతలకు ప్రధానంగా మూడు ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. అవి ఏంటంటే, మొదటిది ఈజీ టు బ్రేక్. మీరు ఒక డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకుంటే దానిపై ఉన్న గీతల సహాయంతో మనం దాన్ని సరిగ్గా సమానమైన ముక్కలుగా విరవగలం. ఒకవేళ ఆ గీతలు లేకపోతే చాక్లెట్ ముక్కలు ఇష్టం వచ్చినట్లుగా విరిగిపోతాయి. దీనివల్ల తినడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఈ గీతలు చాక్లెట్ను కత్తి లేదా వేరే టూల్స్ లేకుండా సులువుగా విరవడానికి ఒక గైడ్లా పనిచేస్తాయి. ఇక రెండవది ఈజీ టు షేర్. చాక్లెట్ అంటేనే అందరితో పంచుకునే ఆనందం. మీరు మీ ఫ్రెండ్స్తో లేదా ఫ్యామిలీతో షేర్ చేసుకోవాలంటే ఈ గీతలు చాలా ఉపయోగపడతాయి. ప్రతి ఒక్కరికి ఒకే సైజు ముక్క అందేలా చేస్తాయి. దీనివల్ల ఎవరు ఎక్కువ తిన్నారనో తక్కువ తిన్నారనో గొడవ ఉండదు. ఈ గీతలు మన సంతోషాన్ని అందరితో సమానంగా పంచుకోవడానికి సహాయపడతాయి. ఇంకా మూడవది ఎన్హాన్స్ the taste. ఇది చాలామందికి తెలియని ఆసక్తికరమైన విషయం. చాక్లెట్ ముక్కలు చిన్నవిగా ఉన్నప్పుడు అవి మన నోటిలో త్వరగా కరిగిపోతాయి. దీనివల్ల చాక్లెట్ రుచి పూర్తిగా వేగంగా మన నాలుకపై రుచి తెలిసేలా చేస్తుంది. ఒక్కసారిగా ఒక పెద్ద ముక్క నోట్లో వేసుకుంటే ఆ రుచిని పూర్తి స్థాయిలో ఆస్వాదించలేం. అందుకే ఈ చిన్న ముక్కలు మన చాక్లెట్ తినే అనుభవాన్ని మరింత పెంచుతాయి. అంతేకాకుండా ఈ గీతలు చాక్లెట్ తయారీ ప్రక్రియలో కూడా ఉపయోగపడతాయి. అచ్చులో పోసినప్పుడు ఇవి చాక్లెట్ను వేగంగా చల్లబరిచి గట్టిపడేలా చేస్తాయి. చూసారా, ఒక చిన్న చాక్లెట్ బార్ వెనుక ఎంత సైన్స్, ఎంత ఆలోచన ఉందో. చాక్లెట్ గురించి మరికొన్ని ఫన్ ఫ్యాక్ట్స్ తెలుసుకుందామా? పురాతన చరిత్ర. దాదాపు నాలుగు వేల సంవత్సరాల క్రితం మెక్సికోలో మాయా మరియు ఆజ్టెక్ ప్రజలు చాక్లెట్ను కనుగొన్నారు. వారు దీన్ని చేదుగా ఉండే పానీయంగా తాగేవారు. అది కూడా చాలా పవిత్రమైనదిగా భావించేవారు.
ఆజ్టెక్ నాగరికతలో కోకో బీన్స్ను ఒకప్పుడు డబ్బులా ఉపయోగించేవారు. అంటే మీరు ఒక కోడి కొనాలంటే కొన్ని కోకో బీన్స్ ఇచ్చేవారన్నమాట. చాక్లెట్ తినడం వల్ల మన మెదడులో ఎండార్ఫిన్ మరియు సెరోటోనిన్ అనే హార్మోన్లు విడుదలవుతాయి. అందుకే చాక్లెట్ తిన్నప్పుడు మనకి చాలా సంతోషంగా, రిలాక్స్డ్గా అనిపిస్తుంది. ముఖ్యంగా డార్క్ చాక్లెట్లో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి మన గుండె ఆరోగ్యానికి చాలా మంచివి. చూసారా, ఒక చిన్న చాక్లెట్ బార్ వెనుక ఎంత చరిత్ర, ఎంత సైన్స్ దాగి ఉందో. ఈరోజు మనం తెలుసుకున్న ఈ విషయం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన నిజాలను అన్ఫోల్డ్ చేయాలంటే ఇప్పుడు మన ఛానల్ అన్ ABHIUNFOLD సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. అప్పుడే నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఇంకేదైనా విషయం వెనుక ఉన్న రహస్యాన్ని అన్ఫోల్డ్ చేయాలనుకుంటే కింద కామెంట్స్లో చెప్పండి. నేను తప్పకుండా దానిపై వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు తెలుసుకుంటూ ఉండండి, అన్ఫోల్డ్ చేస్తూ ఉండండి.